హలో. విశ్లేషణాత్మక సేవ మీతో సన్నిహితంగా ఉంది GURU Markets. కంపెనీ గురించి కొంత సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. ప్రతి సూచికను కొంచెం వివరంగా చూద్దాం. మీకు ఆసక్తి ఉంటే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. మీరు మరింత నిశితంగా అధ్యయనం చేయబడిన సంస్థ యొక్క ప్రతి సూచికను చూడవచ్చు. ఇప్పుడు మేము కార్పొరేషన్ యొక్క ప్రధాన ప్రాథమిక సూచికలను పరిశీలిస్తాము. Symbotic INC, టిక్కర్ SYM. ఈ సమీక్ష డేటాను ఉపయోగించి రూపొందించబడింది. జూలై 14, 2025. వర్గీకరణ ద్వారా GURU Markets corporation Symbotic INC ఉపవర్గానికి చెందినది. లాగెస్టెట్ 21 కంపెనీలు పోలికలో పాల్గొంటున్నాయి. మేము వీడియో చివరలో తీసుకున్న నిర్ణయాలను సమీక్షిస్తాము. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క మొత్తం ఫలితం -10 పాయింట్లలో 5.5. ఉపవర్గానికి సగటు స్కోరు 0.3 పాయింట్లు. మీరు దీన్ని విస్తృతంగా చూస్తే సాధారణంగా ఆ స్టాక్ మార్కెట్ ఫ్రేమ్వర్క్లో మొత్తం స్టాక్ మార్కెట్కు సగటు స్కోర్ 1.8 పాయింట్లు అని మనం చూడవచ్చు. మైనస్ రేటింగ్కు వ్యతిరేకంగా కంపెనీకి 5.5 పాయింట్లు. Symbotic INC కంపెనీ షేర్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం Symbotic INC మరియు ఉపవిభాగం కంపెనీలు. గత 12 నెలల స్టాక్ని మనం చూడవచ్చు. Symbotic INC 23.7% డైనమిక్స్ చూపించింది. ఉపవర్గం కోసం ధర డైనమిక్స్తో పోలిస్తే -3.1%. కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ Symbotic INC మొత్తం $27.75 బిలియన్. $89 బిలియన్ల మార్కెట్ క్యాపిటలైజేషన్తో ఉపవర్గం విలువ 1.5 బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ 21 సెంట్లు బిలియన్లు. మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ $19 బిలియన్. మార్కెట్ మరియు పుస్తక విలువ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Symbotic INC market capitalization assessment విషయంలో ఉపవర్గంలో 31.152%. పుస్తకం విలువ 1.095%. ఉపవర్గంలో మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క కంపెనీ వాటా మూల్యాంకనం చెడు -1 పాయింట్. అధ్యయనంలో ఉన్న సంస్థ 0029 బిలియన్ల అప్పులను కలిగి ఉంది. మూలధనంలో పుస్తక విలువకు రుణం 14%.
కంపెనీ రుణ స్థాయి రేటింగ్ మంచిది 1 పాయింట్. కంపెనీ మార్కెట్ ధర మరియు ఆదాయాల నిష్పత్తి 0.270.5 ఉపవర్గానికి సగటుతో. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా చెడ్డది -2 పాయింట్లు. గత 12 నెలల లాభం -7 డాలర్లు మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ ఆదాయాలు తాత్కాలికంగా $249 మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఉపవర్గంతో పోల్చి చూస్తే భవిష్యత్ లాభ సూచికల మూల్యాంకనం పాస్ చేయదగినది 0 పాయింట్లు. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి 13.3. ఉపవర్గం యొక్క సగటు 2.7. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే మార్కెట్ ధర మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం చెడ్డది -1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $2,080 మిలియన్లు. రాబోయే 12 నెలలకు అంచనా వేసిన ఆదాయం తెలియదు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల సూచికల మూల్యాంకనం చెడ్డది -1 పాయింట్. అమ్మకాల మార్జిన్ -0.3%, ఉపవర్గానికి సగటు 1%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అమ్మకాల మార్జిన్ అంచనా పాస్ చేయదగిన -0.5 పాయింట్లు. ఉపవర్గంలోని సిబ్బంది సంఖ్య పరంగా కంపెనీ వాటా 0.773%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 3930% తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం 16,816 వేల డాలర్లకు సమానం. ఉపవర్గానికి ఇది $417,000. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధన పరిమాణం అంచనా పాస్ చేయదగినది 0 పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం -42 వేల డాలర్లు. ఉపవర్గానికి సగటు $1,500. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం టోలెట్ -0.5 పాయింట్లు. ఒక్కొక్క ఉద్యోగికి కంపెనీ ఆదాయం 1,263,000. ఉపవర్గంలో $155,000. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి ఆదాయం వాటా అంచనా టోలెట్ -0.5 పాయింట్లు. చిన్న షేర్లు 36.8%గా ఉన్నాయి, ఉపవర్గ సగటు 14.5%తో పోలిస్తే.
సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 73% స్థాయిని చూపుతుంది. Symbotic Inc. ఉపవర్గం కోసం ఈ స్థాయి 62%. కంపెనీ యొక్క వాస్తవ స్టాక్ విలువ సుమారు $47.05. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు $35.52. మీకు అందుబాటులో ఉన్న ఆర్డర్ల పట్టికకు వెళ్దాం. దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ టేబుల్ మూల్యాంకన సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. విశ్లేషణ ఫలితంగా Symbotic Inc. సమాచారం మరియు మూల్యాంకన వ్యవస్థ GURU Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. $47.06 వద్ద ఓపెన్ అమ్మకపు ఆర్డర్. కంపెనీ చాలా చెడ్డ రేటింగ్ మరియు ధరల కదలికను కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. సంస్థ యొక్క అంచనా మూల్యాంకన పద్ధతిపై ఆధారపడి ఉంటుంది. అకిమ్ యొక్క సూచిక లాభం 21.53 వద్ద నిర్ణయించబడింది. స్టాప్ లాస్ 72.59 వద్ద నిర్ణయించబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే ఆగస్టు 13, 2025న ఎక్స్చేంజ్ ట్రేడింగ్ ముగింపులో ఆర్డర్ స్వయంచాలకంగా పరిష్కరించబడుతుంది. లేదా ఈ తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ KARO ప్రధాన కొనుగోలు ఆర్డర్ అవుతుంది. ప్రధాన ఆర్డర్కి సంబంధించిన వీడియో ఇప్పటికే ఈ ఛానెల్లో ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదానిని మూసివేసేటప్పుడు ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ ఒకటి వ్యతిరేక ఆర్డర్ చివరి ధర వద్ద నిర్ణయించబడుతుంది. ఈ వీడియోను చూసినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU Markets.